హలో అండి అందరికీ. మేము ఈ మధ్యనే పెళ్లి కోసము కొన్ని శారీస్ అయితే షాపింగ్ చేశాము. చాలా బాగున్నాయండి. ఎక్కువ శాతం మేము హైదరాబాద్ ఇది ఆర్ఎస్ బ్రదర్స్ ఇంకా సౌత్ ఇండియాలో ఎక్కువగా షాపింగ్ చేసామన్నట్టు.
అమీర్పేట్.
చాలా బాగున్నాయి. అయితే అందులో నేను కొన్ని మీకు దగ్గరగా చూపిస్తాను. ఇవైతే మొత్తం శారీస్ ఒకసారి చూపించామన్నట్టు. దాని తర్వాత మీకు కొంచెం అంటే జూమ్ చేసి నేను శారీస్ మీకు చూపిస్తాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఆషాఢం ఆఫర్స్ పెట్టారు. సో శారీస్ అయితే కొన్ని పట్టు చీరలు తీసుకున్నాము, కొన్ని వర్క్, ఒకటైతే వర్క్ శారీ తీసుకున్నాము. మిగిలినవన్నీ కొంచెం నార్మల్గా ఉన్నాయి. అవేంటో నేను చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి కొన్ని. ఇది వచ్చేసి ఇదేంది గోల్డ్ ఏదో అన్నారు వాళ్ళు, వన్ గ్రామ్ గోల్డ్ శారీ అనేదో అన్నారండి. ఇది వచ్చేసి సౌత్ ఇండియాలో తీసుకున్నాం. వన్ గ్రామ్ గోల్డ్ శారీ అన్నారు ఇది. ఇది బనారస్ శారీ. ఇది ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాం. బనారస్ శారీ బ్లూ కలర్, పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది. డబల్ షేడ్లో ఉంది ఇది, బ్లూ కలర్లో. ఆ బ్లూ కమ్ గ్రీన్ మిక్స్లో అనిపిస్తుంది మనకు. చాలా చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇంకా అంటే ఇది నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇంకొకటి ఇది వచ్చేసి ఇది రెడ్, అంటే జస్ట్ ఇట్లా ఉల్లి పొరలాగా ఉంది క్లాత్ అయితే. అదేదో పేరు చెప్పారు, పేరైతే నాకు గుర్తులేదు కానీ వర్క్ మాత్రము చూడండి సిల్వర్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది అసలు. నైట్ ఫంక్షన్స్కి అయితే భలే ఉంటుంది. దీని కాస్ట్ కూడా కొంచెం తక్కువేనండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడింది. ఇది మేము వెళ్ళగానే అక్కడ మనకు అడ్వర్టైజ్మెంట్ అక్కడ కట్టి పెడతారు కదా బొమ్మలకు, సో దాన్ని చూడంగానే మాకు సేమ్ కావాలని అడిగేసి మేము అదే తీసుకున్నాం. భలే ఉంది. నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది అనుకున్నాము. ఇవన్నీ పెళ్లి కూతురు శారీస్ అండి. ఇది వచ్చేసి చందన బ్రదర్స్లో తీసుకున్నామండి. ఇది ఇది కూడా చాలా బాగుంది. ఇది కంచిపట్టు, కంచిపట్టు చందన బ్రదర్స్లో తీసుకున్నాము. ఇది ఇది కూడా డబల్ షేడ్ ఇట్లా మెరుస్తుంది చూడండి. పట్టుది ఇలా కనిపిస్తుంది మనకు. ఎంతైనా సరే ప పట్టు చీరలు డిఫరెంట్గా కనిపిస్తాయి కదా. ఇది వచ్చేసి మేము పాపకు ఇలా కట్టించి అంటే చూసాము, ట్రయల్ వేసి చూసాము. చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇవి వచ్చేసి ఆర్ఎస్లో తీసుకున్నామండి, ఆర్ఎస్ బ్రదర్స్లో. భలే ఉన్నాయి. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో ఇది. ఇది బ్లూ కలర్. ఇది కొంచెం డైలీ వేర్కి ఎప్పుడైనా టెంపుల్స్కి అలా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఇది బ్లూ.
సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుందంటే ఈ గ్రీన్ భలే ఉంది అసలు. అంటే ఈ బ్లూ ఇంకో బ్లూ కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకని మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆ పట్టు, సాఫ్ట్ పట్టు చూడండి. ఇది సాఫ్ట్ పట్టు. ఇందాక చూపించిన బ్లూ వేరు, అది కొంచెం తక్కువ. ఇది సాఫ్ట్ పట్టు, చాలా బాగుంది దీనికి. సో ఇది వచ్చేసి సౌత్ ఇండియాలో తీసుకున్నాము. ఇది ఇందాక చూపించిన బ్లూ అన్నట్టు. ఇది మా నార్మల్గానే ఉంది. ఇది ఇది గ్రీన్ కలర్, ఇది కూడా సాఫ్ట్గానే ఉంది, చాలా బాగుంది. అంటే చాలా మాత్రం శారీస్కి ఇట్లా రెడ్ కానీ జస్ట్ ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ అలాంటి కలర్ కానీ పళ్ళు ఇలా రావడం వల్ల భలే ఉంది. కానీ ఈ శారీస్లో ప్రతి శారీస్కి అంచు దగ్గర కుచ్చులు వచ్చాయండి. ప్రతి ఒక్క శారీస్కి అలాంటివే తీసుకున్నాం. ఇది గ్రీన్ కలర్ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇది మేము అక్కడ కట్టారన్నట్టు, సో దాన్ని చూసి చాలా నచ్చి తీసుకున్నాము ఈ గ్రీన్ కలర్ కూడాను. ఈ గ్రీన్ తర్వాత ఇది చూడండి, ఇది కేరళ శారీ. అంటే ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తే బాగుంటుంది కదా, కొత్తగా పెళ్లి కూతురు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. ఇది కూడా బాగుంది. అంటే దీంట్లో డిజైన్స్ కూడా ఉండే కానీ అచ్చంగా కేరళ శారీ అయితే బాగుంటుందని డిజైన్ ఉన్నది కాకుండా ఇలా ప్లెయిన్ ఉన్నదే తీసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ శారీ. ఇది చూడ్డానికైతే చాలా బాగా నచ్చింది, అందుకని ఎల్లో తీసుకున్నాము. ఈ ఎల్లో కేరళ శారీ ఈ రెండు సౌత్ ఇండియాలోనే తీసుకున్నాము. ఎల్లో కూడా చాలా బాగుంది. మధ్యలో ఇట్లా చూడండి సిల్వర్ కలర్లో ఇట్లా అంటే బుట్టాలాగా వచ్చింది, మధ్యలో కొంచెం పింక్ కలర్లో వచ్చింది. చూడ్డానికి చాలా అయితే బాగుంది. సో ఇది వచ్చేసి కొంచెం పింక్ షేడ్లో ఉంది, పింక్. దీనికి బ్లూ కలర్ అంచు వచ్చింది కొంచెం. చూడండి చాలా బాగుంది. ఇది కూడా బాగా నచ్చింది. ఈ శారీ కూడా జూమ్ చేస్తే మాత్రం భలే ఉంది. ఇది డిఫరెంట్గా ఉంది చూడండి, బ్లూ రావడం వల్ల భలే ఉంది. ఇది ఎక్కడ తీసుకున్నాము? ఇది ఆర్ఎస్లో తీసుకున్నాము ఇది. ఇంకొకటి సేమ్ అలాగే కనిపిస్తుంది మీకు, టొమాటో రెడ్ అన్నట్టు ఇది. దీనికి గ్రీన్ వచ్చింది అంచు, గ్రీను రెడ్ మిక్స్ వచ్చింది చూడండి, భలే ఉంది అంచు అయితే, చూడడానికైతే చాలా బాగుంది. ఇది ఆర్ఎస్లోనే కొన్నాం ఇది కూడా. ఇది లోపల బుట్టాతో వచ్చింది బ్లౌజు. దీనికి ఆ అంచు కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. బ్లౌజ్ కూడా లోపల కొంచెం బుట్ట వచ్చి వేరే కలర్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. అట్లాగే ఇది ఇది చెన్నై షాపింగ్ మాల్లో కొన్నాము ఈ శారీ. ఇది కానీ బాగుంది, కొంచెం లైట్ కలర్లో ఉంది చూడ్డానికి, కానీ బాగుంది. ఇది బ్లూ. చెన్నై షాపింగ్లో కూడా మేము ఒక ఫోర్ శారీస్ అయితే తీసుకున్నాము. ఇది అక్కడే తీసుకున్నాం.
ఇది చూడండి, ఇది కూడా రెడ్ కలర్లో ఉంది. అయితే అంచు మాత్రము కొంచెం గోల్డ్ కలర్లో వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది. లోపల గ్రీన్ కలర్లో కొంచెం బ్లూ కలర్లో బుట్టాలో ఇట్లా మిక్స్ చేసి ఉంచారు. అంచు కూడా చాలా బాగా కనిపిస్తుంది. అంటే పెళ్లి కూతురు కాబట్టి కొంచెము బ్రైట్గా ఉంటే బాగుంటుందని ఇలాంటి శారీస్ అయితే తీసుకున్నాము. ఇటు చూడండి, ఇది పింక్, పింక్కి గ్రీన్ వచ్చింది, మధ్యలో ఇలా వచ్చింది. దీనికి కొంచెము మెరుపు ఎక్కువ అనిపిస్తుంది ఈ శారీకి. అంటే అన్ని శారీస్లో కంటే దీనికి కొంచెం మెరుపు ఎక్కువ అనిపిస్తుంది. కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది ఈ శారీ. ఇది చూడండి, ఇది కూడా టొమాటో రెడ్ కలర్లో ఉంది. ఇది దీనికి మామిడి పిందెలు వచ్చాయి, గ్రీన్ కలర్ అంచు ఉంది. పళ్ళు మాత్రము భలే ఉందండి అసలు చూడండి. ఇది కూడా ఆర్ఎస్లో తీసుకున్నాం. చాలా బాగుంది ఈ శారీ కూడా. నిజంగా షాపింగ్ మాల్స్లో అయితే అస్సలు ఎంతమంది ఉన్నారంటే చాలామంది ఉన్నారు. మేము ఇవన్నీ ఒక్క రోజులో చేయలేదండి, ఫోర్ ఫైవ్ డేస్లో షాపింగ్ చేసాము. ఇది కూడా చూడండి, లైట్ బ్లూ కలరు. ఇది లోపల వచ్చేసి కొంచెం పర్పుల్ మిక్స్ అయిన కలర్ ఉంది అంచు. ఇది కూడా భలే ఉంది. అయితే దీంతో పాటు ఇంకొక శారీ కూడా కొంచెం మీకు సేమ్ అనిపిస్తుంది. అంటే ఇది వేరే క్లాత్ డిఫరెంట్గా ఉంది. ఇది గ్రీన్, లైట్ గ్రీన్, ఇది భలే ఉంది. ఇది కూడా మధ్యలో చూడండి బుట్ట ఎలా వచ్చిందో. ఇదైతే లాస్ట్లో తీసుకున్నాం మేము ఆర్ఎస్లో. ఇది బాగుంటుందా బాగాలేదా అన్నట్టు అనుకున్నాం, కానీ అసలు ఇంటికి వచ్చి చూస్తే దీని అంచు ఇది మాత్రము చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, భలే బాగుంది అసలు. ఇటు చూడండి, ఇది వచ్చేసి yellow colour, yellow colour sari. ఇది అలాగే ఉంది డిజైన్, కానీ ఇది ఎల్లో. దీనికి కూడా కొంచెం రెడ్ ఆరెంజ్ మిక్స్ ఉన్న పళ్ళు వచ్చింది. భలే ఉందండి ఈ శారీ కూడా. నిజానికి రెడ్ కానీ ఎల్లో కానీ భలే కనిపిస్తాయి కదా. అంటే శుభ సూచకము అంటారు కదా మామూలుగా అయితే, ఏది తీసుకున్నా first yellow and red okay శుభం అంటారు కదా. అట్లా ఖచ్చితంగా ఎల్లో రెడ్ అనేవి మేము ఎక్కువగా చూస్ చేసుకున్నాము. ఎల్లోవి ఒక త్రీ శారీస్ ఏమో ఉన్నాయి, రెడ్ అయితే ఫోర్ వరకు కూడా ఉన్నాయి. ఇంకా మిగిలిన శారీస్లో ఇది ఇందాక నేను బ్లూ చూపించాను కదా, లైట్ బ్లూ, అలాగే ఉంది ఇది కూడా. సేమ్ మామిడి పిందెలు వచ్చాయి, లోపల పింక్ కలర్ పళ్ళు వచ్చింది, గోల్డ్ మిక్స్. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది చూడండి, ఇక్కడ మీకు గ్రీన్ కలర్ శారీ కనిపిస్తుంది. ఇది కూడా రెడ్ కలర్ అంచు భలే ఉంది, మామిడి పిందెలు వచ్చాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇది బ్లూ, ఇందాక నేను చూపించాను కదా అలాంటిదే ఇది కూడా బ్లూ. ఈ ఫోరు కొంచెము సిమిలర్గా ఉంటాయి, అలాగే కనిపిస్తాయి అన్నట్టు మనకి.
చూసారా ఇలా పెడితే ఎంత బాగుందో. అసలు ఏమనిపిస్తుందంటే పాత శారీస్ అన్నీ మన ర్యాక్లో నుంచి తీసేసి ఒకసారి షాపింగ్కి వెళ్ళి ఇలా ఆషాఢం సేల్ ఉన్నప్పుడు కొత్త శారీస్ అన్నీ తెచ్చి నింపేయాలనిపిస్తుందండి నిజంగా, అంత బాగున్నాయి. అయితే కాటన్ మిక్స్ ఇది దీంట్లో ఎలిఫెంట్స్ వచ్చాయి, భలే ఉంది ఈ శారీ. లాస్ట్లో వచ్చే ముందు ఇది అక్కడ కనిపించింది మాకు, తీసుకున్నాము. ఇదైతే బాగా నచ్చింది, బాగుంటుంది కదా డిఫరెంట్గా, ఇది కూడా ఒక వెరైటీ అన్నట్టు ఇది తీసుకున్నాము. బ్లూ గ్రీన్ మిక్స్లో ఉన్నట్టుంది. ఇంకా ఇది ఎల్లో శారీ, ఇది ఇది వచ్చి పింక్, ఇది కూడా బాగుంటుంది, కొంచెం పల్చగా ఉందన్నట్టు ఇది. ఇది ఎల్లో శారీ, ఇది ఇంకో ఎల్లో శారీ సేమ్ ఉంటాయి. ఈ ఎల్లో శారీ పింక్ బార్డర్ వచ్చింది. ఇది చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నామండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ వచ్చింది. అంటే మనకు చిన్న చిన్నవి ఏమన్నా ఫంక్షన్స్ కానీ, బర్త్డేస్ కానీ, ఏదైనా పూజలు కానీ, ఏదైనా టెంపుల్కి వెళ్ళడం ఫ్రైడే, అలాంటి వాటికి మాత్రం భలే ఉంటాయని చెప్పి తీసుకున్నాం. కొత్త పెళ్లి కూతురు కదా, కొంచెం బాగానే ఉంటాయని చెప్పేసి మేము అలా తీసుకున్నాము. ఇది అది కొంచెము సేమ్ ఉంది. ఇది పర్పుల్ కలర్, భలే ఉంది ఈ శారీ చూడండి. మధ్యలో బ్లూ కలర్ బుట్ట మధ్యలో వచ్చింది, అంటే ఫ్లవర్ మధ్యలో బుట్టలాగా బ్లూ కలర్ వచ్చింది. అంచు కూడా సేమ్ అలాగే వచ్చింది. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. చాలా బాగుంది చూడండి. వీటికి అంచులు భలే వస్తున్నాయి ఈ మధ్య, అంటే చిన్న చిన్న అంచులు కాకుండా కొంచెం పెద్ద అంచులు వస్తే బాగుంటుంది కదా, సో అలాంటి అంచులే వస్తున్నాయి ఇవి. చూసారా శారీస్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అనిపించేటట్టు ఉన్నాయి ఇవి. ఇవి బెనారస్ శారీస్. అయితే ఇవి సౌత్ ఇండియాలో తీసుకున్నాము మేము. వెళ్ళగానే మాకు భలే నచ్చేసాయి ఇవి. అయితే నేను మా వియ్యపురాలు ఇక్కడ ఇది నీకొకటి ఇది నాకొకటి అన్నట్టు తీసుకుంటున్నాము. చూడండి భలే ఉంది, బ్లూ కలరు, పింక్, రెడ్ బాగున్నాయి ఇవి. సో శారీస్ ఇవ్వండి, మీకైతే నచ్చాయి అనుకుంటున్నాను. ఆషాఢం సేల్ ఆఫర్ అయితే చాలా చాలా బాగుంది. హైదరాబాద్లో అమీర్పేటలో ఉన్న అన్ని షాపింగ్ మాల్స్ అయితే కవర్ చేసేసాము. సో నెక్స్ట్ రేపు సండే కదా, సండే రోజు ఆర్కే కలెక్షన్స్ కూకట్పల్లికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అక్కడ ఏవైతే నేను శారీస్ కొంటానో అవన్నీ మీకు మళ్ళీ చూపిస్తానండి. అప్పటిదాకా బాయ్ బాయ్, thank you.